నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్ర రాజకీయాల్లో ప్రస్తుతం రామ్ గోపాల్ వర్మ నిర్మించినటువంటి వ్యూహం మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మరోవైపు దాన్ని నిలుపుదల చేయాలంటూ కూడా గత కొంతకాలంగా tdp నేతలు ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో రూపొందించినటువంటి వ్యూహం సినిమా రిలీజ్కి అయితే మాత్రం ఎట్టకేలకు బ్రేక్ పడిందని చెప్పాలి. tdp నేత nara lokesh దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన కూడా మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది తెలంగాణ హైకోర్టు. ఈ సినిమాను ఓటీటీతో పాటు ఇతర ఆన్లైన్ ప్లాట్ఫామ్లో కూడా విడుదల చేయడాన్ని కూడా నిలుపుదల చేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. అయితే జనవరి 11 వరకు సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ను కూడా సస్పెన్షన్లో ఉంచినట్లు కూడా కోర్టు తెలిపింది. సర్టిఫికేట్ ఆధారంగా చిత్రాన్ని విడుదల చేయరాదని కూడా రామదూత క్రియేషన్స్తో పాటు నిర్మాత దాసరి కిరణ్ కుమార్ కూడా ఆదేశాలు జారీ చేసింది కోర్టు. అయితే లోకేష్ దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన విచారణ జనవరి 11కు వాయిదా వేసింది తెలంగాణ హైకోర్టు. అయితే ఎట్టకేలకు ఆర్జీవీ గత కొంతకాలంగా ఆంధ్ర రాజకీయాల్లో పెద్ద ఎత్తున తన సినిమాలతోటి రాజకీయంగా వైసీపీకి లబ్ధి పొందే ఒక కార్యక్రమం చేస్తున్నారు అనేది ప్రధాన ఆంధ్ర రాజకీయాల్లో ఉన్నటువంటి ఆరోపణ. అయితే డైరెక్టర్ ఆర్జీవీ తెరకెక్కించినటువంటి తాజాగా వ్యూహం సినిమా ఏపీ రాజకీయాల్లో అయితే మాత్రం సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. రిలీజ్ కాకుండానే ఈ సినిమా చుట్టూ కూడా రచ్చరచ్చ జరుగుతోంది. ఏపీ రాజకీయాల ఆధారంగా చేసుకుని రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించినటువంటి పొలిటికల్ డ్రామానే ఈ వ్యూహం సినిమాగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దాసరి కిరణ్ కుమార్ నిర్మాత, రంగం సినిమా ఫేమ్ అబ్దుల్ అమీర్, మానస రాధాకృష్ణన్ ప్రధాన పాత్రలో నటిస్తూ ఉన్నారు. అసలు ఈ సినిమా ఇవాళ విడుదల చేయాలని కూడా చిత్ర యూనిట్ తొలుత భావించినప్పటికీ కూడా ఏపీ సీఎం జగన్ రాజకీయ జీవితాన్ని తెలియజేస్తూ తెరకెక్కించినటువంటి ఈ సినిమాలో tdp అధినేత చంద్రబాబును కించపరిచేలా కూడా చూపించారనేది ప్రధానంగా లోకేష్ మరియు tdp నేతల యొక్క ఆరోపణ. అయితే గతంలో కూడా అనేక సినిమాలు నిర్మించినటువంటి రామ్ గోపాల్ వర్మ ప్రధానంగా వైఎస్ఆర్సీపీకి కొంత లబ్ధి జరిగేలాగా రాజకీయాల్లో కొంత ఆ దిశగానే అడుగులు పడుతూ ఉన్నాయి. మరోవైపు తాజాగా ఎన్నికలు కూడా మరో 2 నెలల్లో ఉండటంతో ఇవాళ ఖచ్చితంగా అది వైసీపీకి లబ్ధి జరుగుతుందని కూడా tdp నేతల ఆరోపణ. సో ఇక tdp అధినేత చంద్రబాబు ప్రతిష్టను దెబ్బతీసేలా కూడా వ్యూహం సినిమా రూపొందించారని, tdp జెండాలు నేతల పేర్లతో సినిమా తీశారని, తమ పరువుకు భంగం కలిగించేలా కూడా చిత్రం రూపొందించారని, ఈ సినిమా ప్రదర్శనను ఖచ్చితంగా కేంద్ర సెన్సార్ బోర్డు అనుమతించాల్సిన దాన్ని సవాల్ చేస్తూ కూడా తెలంగాణ హైకోర్టులో nara lokesh పిటిషన్ దాఖలు చేశారు. లోకేష్ పిటిషన్ పైన కూడా విచారణ చేపట్టినటువంటి కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అన్ని అంశాలను పరిశీలించిన తర్వాతే సెన్సార్ బోర్డు సర్టిఫికేషన్ కూడా ఇచ్చిందనేది కూడా వాదించారు సినిమా నిర్మాత దర్శకులు. అయితే ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి న్యాయమూర్తి ఎట్టకేలకు ప్రాథమిక ఆధారాల నేపథ్యంలో సినిమా ప్రదర్శనను జారీ చేసినటువంటి సర్టిఫికేట్ కూడా సస్పెన్స్లో ఉంచుతున్నట్టు కూడా తెలుపుతూ జనవరి 11 వరకు కూడా తదుపరి విచారణను కూడా వాయిదా వేశారు. ఎట్టకేలకైతే మాత్రం ఖచ్చితంగా ఇవాళ రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమా బెడిసి కొట్టి రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమా అయితే ఎట్టకేలకు ఆయన వ్యూహానికి బ్రేక్ పడింది, వ్యూహం సినిమా ఆగింది. అయితే వ్యూహం సినిమాపై ఏపీ హైకోర్టులో కూడా పిటిషన్ దాఖలైంది. ఈ సినిమాకు సెన్సార్ సర్టిఫికేట్ పై కోర్టును ఆశ్రయించింది కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ పరువు ప్రతిష్టలను కూడా నష్టం కలిగించేలా కూడా వ్యూహం సినిమాలో పాత్రలు ఉన్నాయనేది ప్రధానంగా పిటిషన్లో పేర్కొన్నటువంటి ఆ పార్టీ అధ్యక్షుడు మీసాల రాజేశ్వరరావు పిటిషన్లో మెన్షన్ చేశారు. సో ఇక సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ను కూడా పునః సమీక్షించాలని కూడా కోరుతూ ఉన్నారు. కాంగ్రెస్ దాఖలు చేసినటువంటి ఈ పిటిషన్ పైన కూడా నేడో రేపో విచారణ చేపట్టి దానికి సంబంధించినటువంటి నిర్ణయం కూడా ఏపీ హైకోర్టు వెల్లడించబోతోంది. అయితే మొత్తం మీద అయితే మాత్రం ఇవాళ చిక్కుల్లో రామ్ గోపాల్ వర్మ ఉన్నట్టని చెప్పుకోవాలి. సో ఎన్నికల ముందు ఖచ్చితంగా రిలీజ్ అయితే, అంటే గత కొంతకాలంగా ఆర్జీవీ వైసీపీకి కొంత లబ్ధి జరిగేలాగే కొంత అడుగులు వేస్తూ వెళ్తున్నాడు. అయితే ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా కొంత వైసీపీకి ఇప్పటికే పెద్ద ఎత్తున బ్యాడ్ ఇమేజ్, మరోవైపు ప్రజల్లో విశ్వసనీయత, నమ్మకం కోల్పోతున్నటువంటి తరుణంలో పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకత మూటగట్టుకుంటున్నటువంటి తరుణంలో తెర మీదకి వ్యూహం సినిమా తీసుకొచ్చి తద్వారా ప్రజల మైండ్ సెట్ మార్చే విధంగా రామ్ గోపాల్ వర్మ చేస్తున్నాడు అనేది ప్రధానంగా ఇవాళ బహిరంగంగా ఉన్నటువంటి చర్చ. అయితే రామ్ గోపాల్ వర్మ నేను రాజకీయాలకు అతీతంగా నేను కేవలం సినిమానే తీస్తున్నాను అంటూ కూడా చెప్తూ వస్తున్నప్పుడు కూడా కొంత ఎంత చెప్పినా చెప్పకపోయినా, అంటే ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మ వెనక వైసీపీ నేతలు ఉండి ఆడిస్తున్నారు అనేది కూడా చర్చ జరుగుతుంది. మరోవైపు ఆయన ఖచ్చితంగా వైసీపీకి లబ్ధి జరిగేలాగే tdpని గత కొంతకాలంగా బూచిగా చూపిస్తూ tdp నేతల్ని కొంత చేతకాని వాళ్ళలాగా గతంలో ఏదైతే అనేక సినిమాలు రూపొందించారో వర్మ, అవన్నింటిలో కూడా కొంత లోకేష్ను కూడా కొంత చిన్నపరిచేలాగా కించపరిచేలాగా చూపించినటువంటి విధానాలను కూడా తప్పుపడుతూ ఉన్నారు. అయితే ఇవాళ స్పష్టంగా గతంలో tdp అధికారంలో ఉన్నప్పుడు అట్లాంటి సినిమాలు రిలీజ్ చేసి కొంత వైసీపీకి బెనిఫిట్ చేశారు. సో ఇవాళ మరోసారి ఖచ్చితంగా వైసీపీకి ఎన్నికల ముందు ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నారు వ్యూహం సినిమా ద్వారా రామ్ గోపాల్ వర్మ అని చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు tdp కొంత ఊరట లభించింది కోర్టు తీర్పు ద్వారా అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద మరి 11 తర్వాత ఎటువంటి తీర్పు వెలువరిస్తుంది హైకోర్టు? ఎందుకంటే అది ఎన్నికల ముందు రిలీజ్ ఒప్పుకుంటుందా, లేదంటే కంప్లీట్గా ఎన్నికలు అయ్యేదాకా కూడా, లేకుంటే మొత్తానికే సినిమాకి బ్యాన్ చేసే అవకాశం ఉందనేది మాత్రం కోర్టు మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. మొత్తం మీద అయితే మాత్రం కొంత కొద్దిగా గొప్ప tdpకి అయితే మాత్రం ఎన్నికల ముందు కొంత ఊరట లభించిందని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag.